హలో హెల్దీ పీపుల్, నమస్తే. ఈరోజు నేను మూన్ చార్జ్డ్ వాటర్ గురించి, బెనిఫిట్స్ గురించి మాట్లాడడానికి వచ్చాను. Moon charged water last night అంటే June eleventh full moon day. So నేను ఆ రోజు మూన్ చార్జ్డ్ వాటర్ ఎలా చేయాలి, ఏం లేదు సింపుల్, ఎలా చేయాలి అని అన్నది చేశాను. ఆ వీడియో కూడా దీస్ దీని కంటిన్యూషన్ ఉంటుంది. కానీ దానికంటే ముందే నేను మీకు మీకు దీని గురించి బెనిఫిట్స్ ఏంటి అని అన్నది చెప్పాలని వచ్చాను. ఈవెన్ పెద్దవాళ్ళందరికీ తెలుసండి దాన్ని. ఇవాళ మనం కొత్తగా మూన్ చార్జ్డ్ వాటర్ అని అని చెప్తున్నాము. సో Full Moon day అని అన్నది మనం చాలా ఆస్పీషియస్గా ఫీల్ అవుతాము. పూర్వకాలంలో కూడా సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఉండేవో వాళ్ళకి Full Moon day ఒకలాగా బిహేవ్ చేసేవాళ్ళు. ఈవెన్ వాళ్ళ అమావాస్యకు ఒకలాగా బిహేవ్ చేసేవాళ్ళు. అమావాస్యకి వాళ్ళు చాలా డల్గా పిచ్చి పిచ్చిగా చేసేవాళ్ళు. ఎందుకంటే ఆ ఎనర్జీ లెవెల్స్ అని అన్నది చాలా డౌన్ ఉంటాయి. Full Moon day ఏంటంటే కొంచెం రీఛార్జ్ అవుతారు. మన బాడీ మన బాడీ సిస్టమ్ అని అన్నది ఈవెన్ ఉమెన్స్ మెన్స్ట్రువల్ సైకిల్ అని అన్నది Full Moon డేకి చాలా లింక్ ఉంటుందండి. ఈ Full Moon day twenty eight డేస్కి ఒకసారి వచ్చే Full Moon day, మనకి ట్వంటీ ఎయిట్ డేస్కి ఒకసారి వచ్చే పీరియడ్స్ ఇవి సేమ్ ఒకేలాగా సింక్ అయి ఉంటాయి. సో దీంట్లో Full Moon నేను ఇక్కడ మూన్ చార్జ్డ్ వాటర్ ఎలా చేశాను అని అంటే ఏం లేదు. పూర్వకాలంలో ఏంటంటే వెండి పాత్రల్లో పెట్టుకొని బయట పెట్టుకునే వాళ్ళు. ఈవెన్ ఇంత ఫాలో అయ్యేవాళ్ళు కాదు. వాళ్ళకి ఈ బెనిఫిట్స్ ఇలా పర్టికులర్గా వాళ్ళకి ఏమీ తెలీదు. వాళ్ళు పౌర్ణమి రోజు టెంపుల్కి వెళ్ళడం, అమావాస్య విడిచిన తర్వాత టెంపుల్కి వెళ్ళడం, అలా వెళ్ళి వాళ్ళ ఇన్నర్ సెల్ఫ్ అన్నది వాళ్ళు ఎనర్జైజ్ చేసుకునేవాళ్ళు. మనం ఇవాళ ఏంటంటే వాటికి కొత్త కొత్త నేమ్స్ పెట్టుకొని మనం అలా చేస్తున్నాము. ఈ మూన్ ఈవెన్ మన పెద్దవాళ్ళు అదొక్కటే కాదండి, మనం ఇప్పుడు ఇళ్ళల్లో ఏసీలు వేసుకొని పడుకుంటున్నాము, లోపల ఫ్యాన్లు వేసుకొని పడుకుంటున్నాము, చాలా ప్యాక్ అయిపోయి ఉన్నాము. ఈవెన్ విండోస్, నో వెంటిలేషన్, సిటీస్లో ఉంటున్నాము. ఈవెన్ విలేజెస్లో ఉన్న వాళ్ళు కూడా because of environmental changes ఏమో కానీ బయట పడుకోవడానికి ఇష్టపడట్లేదు. బట్ నా చిన్నతనంలో మేమందరం బయటనే పడుకునే వాళ్ళం. సో బయట పడుకోవడం వలన ఇది కూడా ఒక బెనిఫిట్. సో మనం డెఫినెట్గా రీఛార్జ్ అవుతాము మనకు తెలియకుండానే. అప్పట్లో వాళ్ళకి ఇవన్నీ ఏమీ తెలీదు. వాళ్ళు మంచి ఆహారపు అలవాట్లు, మంచి నిద్ర అండ్ పొద్దున్నే లేచిన దగ్గర నుంచి సాయంత్రం వరకు వ్యవసాయం చేసుకొని కష్టపడి వాళ్ళ వాళ్ళు పండించుకున్నదే తిని చాలా హెల్తీగా ఉన్నారు. ఇవాళ మనం కొత్త కొత్త వాటితో కొత్త కొత్త డిసీజెస్తో బాధపడుతూ ఉన్నాము.
సో దాంట్లో వచ్చింది. మరలా మనము బ్యాక్ వెళ్ళిపోతున్నాము, మీన్స్ బ్యాక్ చూస్తున్నాము. ఈవెన్ ఇవాళ మూన్ చార్జ్డ్ వాటర్ అని అంటే ఏం లేదు, మరలా మనం మన పూర్వంని తెలుసుకుంటున్నాం అంతే, మన పూర్వీకుల్ని తెలుసుకుంటున్నాము, వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళు ఎలా హెల్తీగా ఉన్నారు అని అని అంతే. నిజంగా ఇండియన్ జెనెటికల్ సిస్టమ్ అని అన్నది చాలా స్ట్రాంగ్ అండి. ఈవెన్ మన చేతులారా మనం చేసుకుంటున్నాము అంతే. ఈ ఇంగ్లీష్ వాళ్ళు వచ్చి మనకి అవి ఇవి అంటగట్టి మనల్ని ఇలా తయారు చేశారు. కానీ మన డిఎన్ఏ అయితే అసలు మనకి డిసీజెస్ కానీ అవి కానీ ఇవి కానీ కంపారిటివ్లీ చాలా తక్కువ. మనం తినే తిండి, మనం చేసే పని, మనం నిద్రపోవడము, మన రిలేషన్షిప్స్ అన్నీ బాగుండేవి. ఈ గత ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ నుంచే మనం ఇలా ఉన్నాము. ఓకే, ఇప్పుడు coming to the moon charged water. Moon charged water అని అన్నది అట్లీస్ట్ మీరు ట్రై చేయండి. At least full moon day, full moon day రోజు మీ దగ్గర వెండి గిన్నె ఉంటే వెండి గిన్నెలోనైనా, లేదు అని అంటే గాజు, పౌర్ణమి రోజు మీ దగ్గర వెండి పాత్ర ఉంటే వెండి పాత్ర, లేదు అని అంటే గాజు గాజు జార్ కానీ గ్లాస్ జార్ కానీ, లేదు ఈ రెండు లేవు అని అంటే స్టీల్ అయినా పర్లేదండి. ఇందులో వాటర్ నింపుకొని బయట పెట్టుకోవచ్చు. ఈవెన్ మిల్క్ కూడా బాగా అట్రాక్ట్ చేస్తాయి మూన్ని. సో ఇవి ఆటోమేటిక్గా మూన్కున్న ఆ రేస్ అని అన్నది వాటర్ మీద కానీ మిల్క్ మీద కానీ ఏదైనా ఆహారం మీద కానీ పడి, water and milk more effective than other things. So ఇవి ట్రై చేయండి డెఫినెట్గా. కానీ పెట్టే ముందు మనం మేనిఫెస్ట్ చేసుకోవాలి, మనం గట్టిగా నమ్మాలి. ఇక్కడ మనం పెడుతున్నాము, ఈ వాటర్ తాగితే మన హెల్త్ చాలా బాగుంటుంది, మనకున్న హెల్త్ ఇష్యూస్ అన్నీ క్లియర్ అవుతాయి, మనకి మంచి జరుగుతుంది అని అని మనం ఎప్పుడైతే అనుకుంటామో ఆటోమేటిక్గా యూనివర్స్ కూడా అది విని అది మనకి చేస్తుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి అండి, ఇది చాలా మంచిది. యాక్చువల్గా ఈ మూన్ చార్జ్డ్ వాటర్ అని అన్నది టూ థౌజండ్ సెవెంటీన్లో సెంట్రల్ అగ్రికల్చరల్ యూనివర్సిటీ అగర్తల వాళ్ళు రీసెర్చ్ చేసి ఈ బెనిఫిట్స్ అని అన్నది ప్రూవ్ చేశారండి. సో the ఈ మూన్ Full Moon ఏంటి, Full Moon వలన లేదు అని అంటే అమావాస్యకి ప్రాబ్లమ్స్ ఏంటి, లేదు ఈ Full Moon ఎఫెక్ట్ చేసిన ఈ వాటర్ కానీ మిల్క్ కానీ తీసుకుంటే మన బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తాయి, ఇవన్నీ కూడా మన యూనివర్సిటీ ఈవెన్ ఇండియాలోనే అగర్తల ఈ Central University of Agriculture research చేసి ప్రూవ్ చేశారు. సో సైంటిఫికల్గాను ఇప్పుడు ప్రూవ్ చేశారు. బట్ మన పెద్దల దగ్గర నుండి కూడా మనము Full Moon డే, అమావాస్య ఇవన్నీ కూడా మనం నమ్ముతున్నాము, నో మూన్ డే. సో మీరు డెఫినెట్గా ట్రై చేయండి, హెల్తీగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. నేను ఎలా చేశాను అని అన్నది నేను మీకు చూపిస్తాను ఈ వీడియోలో. Just watch and enjoy the video. Thank you.